సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో NDA కూటమి ప్రభుత్వం విఫలమైందని CPI జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ఆరోపించారు. ఈ మేరకు కొత్తపేటలోని మల్లెలీగ భవన్లో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయంలో గ్రామ వార్డు సచివాలయాలకి ఎలాంటి గైడ్ లైన్స్ రాలేదని ఆయన తెలిపారు. ఇప్పటికే ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు సూపర్ సిక్స్ పథకాలని సమర్థవంతంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో CPI నగర కార్యదర్శి మాల్యాద్రి అరుణ్ కుమార్, హనుమంతరావు, చైతన్య పాల్గొన్నారు.
విజయపాల్ గారు ఎస్పీ.
ఈరోజు దేశంలో, రాష్ట్రంలో NDA ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మతాల మధ్యన మంటలు రేపుతున్నటువంటి పరిస్థితులు దారుణంగా కనపడతా ఉన్నాయి. ఎన్నడూ లేని ఒక భయానక వాతావరణాన్ని NDA, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి బీజేపీ చేస్తా ఉంది. అలాగే విద్యా వ్యవస్థ మీద కూడా రాష్ట్రాల యొక్క స్వయం నిర్ణయాధికారాలని కాలరాచే విధంగా వీసీలు నియమించే అధికారాన్ని కూడా government capture, central government capture చేయటం నియంతృత్వానికి అద్దం పడతా ఉంటే, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, అలాగే NDA అధికారంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రము తమ యొక్క అధికారాల కోసం ప్రశ్నించలేని దుస్థితిలో ప్రభుత్వాలుంటే, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు కూడా, ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ కూడా ఇది సరైన చర్య కాదని కనీసం ఖండించలేని బలహీనమైనటువంటి స్థితిలో ఉండటం అత్యంత దౌర్భాగ్యమైనటువంటి విషయం. అలాగే NDA అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ప్రజల ఆర్థిక పరిస్థితులు చిన్నాభిన్నమైపోయి కనీసం రెండు పూటల కనీస భోజనం కూడా చేయలేనటువంటి దుస్థితి.